Hi hello welcome to our channel. ఈరోజైతే నేను చేస్తున్నది డ్రై ఫ్రూట్ కొబ్బరి చక్కీ అనమాట. ఒక మనం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ తీసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి తీసుకోవాలన్నమాట. తీసుకుని నెయ్యి కరిగిన తర్వాత నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను అనమాట, ఒక హాఫ్ కప్పు. మనం పచ్చి కొబ్బరి ఎంతైతే తీసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేయించుకున్న వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఎండు కొబ్బరి తురుము కూడా ఇలా వేయించుకోవాలి. నేను ఎండు కొబ్బరి సూపర్ మార్కెట్లో తీసుకున్నా. ఇప్పుడు అదే ప్యాన్లో మరో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకోవాలి. నేను బాదం, జీడిపప్పు, పిస్తా వేయించుకున్నాను అనమాట. ఈ మూడు తీసుకున్నా. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మనం హాఫ్ కప్పు బెల్లం కూడా తీసుకుని ఒక త్రీ స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసుకుని మనం పాకం తీసుకోవాలన్నమాట. పాకం తీసుకున్నాక పాకాన్ని మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ చూస్తున్నా, కానీ అప్పటికైతే ఇంకా పాకం రాలేదు. ఇప్పుడు కొంచెం సోడా గుండ కూడా వేసి కలుపుకోవాలి. చూడండి, సోడా గుండ వేసిన తర్వాత మనకి బెల్లం పాకం పొంగుతున్నట్టు అనిపిస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అవుతుందన్నమాట. కొంచెం ఇలాచి కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వేయించుకున్న ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. పిల్లలకి ఇలా హెల్తీగా కొంచెం తినని వాళ్ళు ఉంటారు కదా కొబ్బరి డ్రై ఫ్రూట్స్ కొందరు, ఇలా చేసి చక్కి పెడితే చాలా బాగా తింటారు పిల్లలు కూడా. ఏదో మన ఇంట్లో మన పిల్లలకి మన చేత్తో పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇంకో ప్లేట్ తీసేసుకొని దానికి నెయ్యి గ్రీస్ చేసుకొని మనం చేసుకున్నదంతా వేసి చపాతీ కర్రతో ఈవెన్గా కలపాలన్నమాట. ఇలా ఒత్తుతూ ఉంటే.